బీపీ షుగర్ లెవెల్స్ ని కంట్రోల్లో ఉంచే ఈ మిల్లెట్ మిక్స్ జావా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం నేను లావెన్ వాళ్ళ డాక్టర్ మిల్లెట్ మిక్స్ పౌడర్ తీసుకున్నాను. దీనిని మొత్తం ఇరవై మూడు రకాల మిల్లెట్స్ తో తయారు చేశారు. దీనిలో కొర్రలు, సామెలు, అరికెలు, ఊదలు, అండుకొర్రలు లాంటి మిల్లెట్స్ తో పాటు బాదం, పిస్తా, గుమ్మడి గింజలు లాంటి డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. ఈ మిల్లెట్ మిక్స్ జావ చేసుకొని తాగటం వల్ల బీపీ షుగర్ కంట్రోల్లో ఉండటమే కాదండి, గ్యాస్ట్రిక్ సమస్యలు తగ్గుతాయి, అలానే అలసట తగ్గుతుంది, రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఇప్పుడు ఈ డాక్టర్ మిల్లెట్ మిక్స్ తో జావా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో రెండు స్పూన్ల వరకు ఈ మిల్లెట్ మిక్స్ పౌడర్ వేసుకోండి. ఇప్పుడు దీనిలో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. మనం నార్మల్ గా రాగి జావా ఎలా తయారు చేసుకుంటామో సేమ్ ఇది కూడా అలానే చేసుకోవాలి. ఈ పిండితో ఇలా జావ మాత్రమే కాదండి, రాగి లడ్డు తయారు చేసుకోవచ్చు, అలానే ఇడ్లీ దోశల్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ బాదం పప్పులు కూడా కనపడుతూ ఉన్నాయి. పిండి ఇలా కలిపి పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకోండి. వాటర్ ని మరగనివ్వాలి. వాటర్ ఇలా బాగా మరగటం స్టార్ట్ అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండి ఇలా స్పూన్ తో కలుపుకొని వేసుకోండి. రాగి పిండి వేసిన తర్వాత స్టవ్ సిమ్ లో పెట్టుకొని మరొక ఐదారు నిమిషాల పాటు ఇలా బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా తయారు చేసుకున్న రాగి జావలో మనకు కావాలంటే బెల్లమైనా వేసుకోవచ్చు, లేదా సాల్ట్ మజ్జిగ కూడా వేసుకోవచ్చు అండి. సాల్ట్ వేసుకునేటట్లయితే ఇంకా ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇలా చేసుకున్న రాగి జావ పూర్తిగా చల్లారిన తర్వాత టేస్ట్ కి సరిపడినంత సాల్ట్, అలానే ఒక హాఫ్ గ్లాస్ వరకు మజ్జిగ వేసుకొని కలుపుకోండి. ఈ జావని మార్నింగ్ కానీ లేదా ఈవినింగ్ కానీ తీసుకోవచ్చు. Thank you for watching.